హలో అందరికీ, welcome to my channel. So నేను చెప్పాను కదా ప్రాణప్రతిష్ఠ చేస్తున్నారు ఈ మంగళవారం అని. అంటే లాస్ట్ మంగళవారం ఏం చేశారంటే, ఆల్రెడీ మీకు చూపించాను వీడియోలో, అమ్మవారి పాత విగ్రహాలు తీసి బయట I mean నిమజ్జనం చేసిన తర్వాత మళ్ళీ కొత్త విగ్రహాలు పెట్టడానికి అనమాట ఈ పూజ.
అది అయిపోయి వన్ మంత్ పైనే అయిపోయింది. నాకు వీడియో పెట్టడానికి కుదరలేదనమాట, ఇప్పుడు కుదిరింది.
సో ఈరోజు నైట్ కాపు కట్టడం చేస్తారు. అంటే ఊరికి నాలుగు వైపులా వేపాకులతో తోరణాలు కడతారు, దాన్ని కాపు కట్టుట అంటారు. అది చేసిన తర్వాత మరుసటి రోజు నుంచి పూజ అనేది స్టార్ట్ అవుతుంది. సో పొద్దున్న లేచిన తర్వాత బి కలసములన్నిటికీ ఇట్లా నూలు చుట్టేసి వాటికన్నిటికీ పసుపు కుంకుమ పెట్టి కలసంలో అయితే ప్రిపేర్ చేస్తున్నారు. అలాగే దాంట్లో పాటు సుగంధ ద్రవ్యాలు ఇంకా అందులో ఏమేమి వేయాలో అవన్నీ రెడీ చేశారనమాట. ఇంకా కలసాలన్నింటినీ బియ్యంలో పెట్టాలనేసి బియ్యం ఆరబెట్టి ఆ బియ్యం పైన కలసంలన్నీ ఇట్లా ప్రిపేర్ చేసి పెట్టారు. అందులో కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, ఆకు ఒక్క, సుగంధ ద్రవ్యాలు అన్నిటినీ వేసి కర్పూరము వీటన్నిటిని వేసి పెట్టారనమాట. ఇలా అన్నిటినీ నూట ఒక కలసంలో అయితే అరేంజ్ చేశారు. నాకైతే ఇది ఫస్ట్ టైం అనమాట. నేను ఎప్పుడు ప్రాణప్రతిష్ఠ అనే దాన్ని చూడలేదనమాట. ఇదే స్టార్టింగ్ నా లైఫ్లో. ఇంకా కలసంలన్నీ రెడీ చేసిన తర్వాత నూట ఒక్క బ్లౌజ్ పీసులను తీసుకొచ్చారు. అలాగే థ్రెడ్ని కూడా అలాగా రౌండ్గా చుట్టేసి దాని మీద పెట్టారు. ఇంకా వీటిలో నానబెట్టింది వచ్చి ఒక బలిపీఠము అండ్ సింహవాహనం.
హలో అందరికీ, so this is my village.
Morning నూట ఒక్క కలసములు రెడీ చేసి మాత్రం పెట్టారు. ఇంకా పూజ ఏం స్టార్ట్ చేయలేదు, ఇప్పుడు స్టార్ట్ చేస్తారనమాట పూజని. సో మేమైతే అంటే రేపు అసలైన ప్రాణప్రతిష్ఠ, అందుకోసం మేము నార్మల్గా రెడీ అయ్యాము. ఇంకా పూజ కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అక్కడ బలిపీఠం పెట్టడానికి కొత్తగా ఈ గోడ అనేది కట్టారనమాట. ఇంకా అమ్మవారిని అమ్మవారిని గరిక అంటారు, అది అది ప్రిపేర్ చేసి పెట్టారు పూజారులు. ఇంకా ఈరోజు నైట్ ఇంకా స్టార్ట్ అవుతుంది పూజ.
ఇప్పుడు టైము నైన్ అలా అవుతుంది. ఇంకా పూజ స్టార్ట్ చేయలేదు, అన్నీ రెడీ చేసి పెట్టారు. పూజ అంటే ఏం లేదు, ఇంకా నార్మల్గా
ఒక చిన్న పూజ చేసి స్టాప్ చేస్తారు.
అక్కడ కొత్తగా టైల్స్ వేస్తున్నారు కదా, నాకు అసలు తెలియనే తెలియదు. మార్నింగ్ వేసారంట. ముందర బలిపీఠం కోసం గోడ కట్టినప్పుడు ఆ టైల్స్ కూడా వేశారంట. నేను ఇప్పుడే పూజ ఏమీ చేయలేదు.
ఇక్కడ చూశాను.
ఊర్లో ప్రతి ఒక్కరికి వాళ్ళ గోత్రనామాలను అయితే తీసుకొని దేవుడి పేరు మీద అలా అర్చనలు చేస్తారు కదా, ఆ విధంగా చేశారనమాట. ఇంకా అది అయిపోగానే గారు ఒక కథ చెప్పారనమాట.
పూజారి
అరుంధతి నక్షత్రం గురించి చెప్పారు. ఆమె ఒక మన ఇంటి ఆడబిడ్డ, అలా ఆమె గురించి కొంచెం వివరించారు. ఆ తర్వాత ఇంకొక మరొక పూజారి గారు ఇంకొక కథనైతే చెప్పారనమాట.
ఇంకా మండే మార్నింగ్ లేవగానే అందరికీ కంకణాలు కట్టేసిన తర్వాత పసుపు, కుంకుమ, కర్పూరము, సాంబ్రాణి కడ్డీలు, టెంకాయ, పూలు అన్నిటినీ తీసుకొని గుడి దగ్గరికి రమ్మని చెప్పారనమాట. యాక్చువల్లీ ఇది గుడి దగ్గర కాదు, ఊరి చివరన తూర్పు దిశన అనమాట. ఇలా ఒక ట్యాంకర్కి నీళ్ళు పట్టి పసుపు కుంకుమ అంతా అందులో కలుపుతున్నారు. ఇది ఎందుకోసం అంటే వాటర్తో అమ్మవారికి అభిషేకం చేస్తారు.
ఆ
ఆ తర్వాత ఆ వాటర్ని గ్లాసుల్లో అందరూ ఇంటికి ఒక్కొక్క చెంబు తీసుకొని వెళ్ళి పూజ రూమ్లో పెట్టుకోవాలని చెప్పారనమాట. మళ్ళీ సాయంత్రం అమ్మవారిని ఊరేగింపుకి వచ్చినప్పుడు ఆ వాటరు అక్కడ అమ్మవారి మీద పోసేయాలని అయితే చెప్పారు. అందుకోసం అనేసి అందరూ చెంబులు తెచ్చుకొని వాటితో వాటర్ తీసుకొని ఇంటికి వెళ్ళారనమాట. ఇంకా అక్కడ అమ్మవారిని తూర్పు దిశలో పెట్టి పూజ అంతా చేస్తున్నారు.
లాస్ట్ ట్యూస్డే ఒక అబ్బాయికి ఒక చీర కట్టి ఇలా పూజ చేశారని చెప్పాను కదా, సేమ్ అలాగే ఈసారి కూడా ఒక అబ్బాయికి ఆ విధంగా చీరలాగా కట్టి ఆ అబ్బాయితో అమ్మవారి విగ్రహాన్ని అయితే తీసుకొచ్చి గుడిలో పెట్టించడానికి అంతా ప్రిపేర్ చేస్తున్నారు. సో అమ్మవారి విగ్రహాన్ని ఈ విధంగా అంటే మొహం కనిపించకుండా కట్టేసి ఇలా పూజ చేశారనమాట.
తొమ్మిది రకాల బావి నీళ్లు మీ ఊరి దగ్గర చెరువు నీళ్లు, బావి నీళ్లు తెప్పించినాం.
ఇంకా ఇక్కడ పూజ అయిపోగానే నాగాలమ్మ కూడా సేమ్ ఇలాగే పూజ చేయాలని చెప్పి తీసుకెళ్లారనమాట. మీలో ఎవరైనా దేవుడు ఆ మనుషుల మీద వాలుతుంది అంటే నమ్ముతారా? నాకైతే నమ్మకం లేదు, కానీ మా ఊర్లో ఎప్పుడు ఏదైనా గుడి దగ్గర ఫెస్టివల్ కానీ జాతర కానీ ఏం చేసినా అమ్మవారు అయితే వస్తుందన్నమాట ఒకరికి. సో ఈసారి కూడా ఒకరికి వచ్చింది. మీరు చూడాలనుకుంటే తప్పకుండా చూడండి, ఇప్పుడు స్కిప్ చేయకుండా. ఇంకా అక్కడ అమ్మవారికి అంతా పూజ చేసిన తర్వాత ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట అమ్మవారి విగ్రహం తీసుకొని గుడి దగ్గరికి వెళ్ళడానికి. ఇది ఊరికి తూర్పు దిశలో మేము ఇక్కడ పూజ చేస్తున్నాము.
అమ్మవారికి గరిక ప్రిపేర్ చేశారని చెప్పాను కదా, అది అనమాట. అది ఒక అబ్బాయికి చీర కట్టారన్నారు కదా, ఆ అబ్బాయి విగ్రహాన్ని తీసుకొని గుడి దగ్గరికి వెళ్తే వెళ్తారు. సో ఇక్కడికి వెళ్ళే దారిలోనే ఇలా జరుగుతుందన్నమాట. ఒకరి మీద అమ్మవారు వా వాలుతుంది. ఇలాంటి వాటి మీద నాకు నమ్మకం లేదు, కానీ నమ్మే వాళ్ళు నమ్ముతారు కదా. మీరు నమ్ముతారో లేదో అది మీ ఇష్టం, కానీ జరిగింది అయితే చూడండి.
అందరూ వెనకాలకు వచ్చేయండి, అందరూ వెనకాలకు వచ్చేయండి, అందరూ వెనకాలకు వచ్చేయండి.
ఇంకా నాగాలమ్మ దగ్గర వెళ్ళి పూజ చేసుకొని అక్కడ నుంచి మళ్ళీ గుడి దగ్గరికి వెళ్ళామన్నమాట.
ఇంకా నాగాలమ్మ దగ్గర పూజ చేసుకొని అక్కడ నుండి ఇక్కడ వినాయక స్వామి గుడి ఉంది, ఆ గుడి దగ్గర వచ్చి పూజ చేసుకొని అందరూ గుడి దగ్గరికి వెళ్ళిపోయారనమాట. తర్వాత హోమం అయితే స్టార్ట్ అయింది. అందరూ జంటలు జంటలుగా వచ్చి కూర్చోండి అని చెప్పి మైక్లో చెప్తున్నారనమాట. మనకేమో జంటలు అని చెప్పి నేను కూర్చొని మళ్ళీ లేచి వచ్చేసాను హోమంలో నుండి. మా ఆయన ఆఫీస్కి వెళ్ళాడు, ఆఫ్టర్నూన్ నుండి వస్తానని చెప్పాడు. సో ఇది మార్నింగ్ జరిపించిన పూజ, అంటే లెవెన్ ఓ క్లాక్ అలా అయింటుంది. మళ్ళీ వాళ్ళే మీ ఆయన షర్ట్ భుజం మీద వేసుకొని కూర్చో అని చెప్తే ఆయన షర్ట్ భుజం మీద వేసుకొని హోమంలో అయితే కూర్చున్నాను అనమాట. తర్వాత ఆఫ్టర్నూన్ పైన అయితే ఆయన వచ్చారు. ఆ తర్వాత మళ్ళీ హోమంలో ఇద్దరం కూర్చున్నాము. ఇంకా మళ్ళీ ఒక హోమం జరిపించారనమాట మధ్యాహ్నం తర్వాత.
జరుపుకోండి, ప్రదక్షిణ చేయాలి. ఓం పూర్ణ దైవీ స్వస్తి రస్తునః స్వస్తి గుమానుషేభ్యః శ్రోతం జగాతు పేశాచ అస్తో దేవతే శంశతస్తవే. ఓం శాంతి శాంతి శాంతి.
ఇంకా మనం నిదానానికి కేర్ కేర్ ఆఫ్ అడ్రస్ కదా, సో మార్నింగ్ కంకణాలు కట్టినప్పుడు కట్టించుకోలేదనమాట. మధ్యాహ్నం ఆయన ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత మళ్ళీ ఇద్దరం కంకణాలు కట్టుకున్నాము. ఆ తర్వాత ఆయనకి జంజం వేశారనమాట. ఈ జంజం వేసుకుంటే చాలా రూల్స్ పాటించాలంట, అందుకని ముందు వద్దనుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ ఏమనుకున్నారు, మళ్ళీ వేపించుకున్నాడు అనమాట జంజం. అది నలభై ఒక్క రోజులు అయ్యే వరకే అనమాట. తర్వాత అక్కడ లక్క దంచమని చెప్పారు. అంటే అమ్మ బలిపీఠం దగ్గర పెట్టడానికి కోసం అనమాట ఈ లక్క. సో ఊరు అందరూ తలా ఒక చెయ్యేసి అదైతే దంచారనమాట. చాలా టైం పట్టింది దాన్ని దంచడానికి. అసలు నేనైతే ఫస్ట్ టైం లక్కని చూడడం కానీ దీన్ని ఇలా దంచుతారని కూడా నాకు తెలియదు. ఇది గమ్ములాగా అతుక్కుంటుందంట దంచిన తర్వాత, అందుకోసం అనేసి పొడి పొడిగా ఉన్న దాన్ని దంచేసరికి ఇలా గట్టిగా అయిందనమాట ముద్దలాగా. ఇంకా లాస్ట్లో మేము కూడా అలా ఒక చెయ్యి వేసామన్నమాట. అది అయిపోగానే అందరం బలిపీఠంకి నూనె రాసేసామన్నమాట. నూనె రాసిన తర్వాత ఊరేగింపు స్టార్ట్ అయిందనమాట నైట్.
అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపనతో పాటు వినాయక స్వామి విగ్రహ ప్రతిష్టాపన కూడా ఇప్పుడు జరిపిస్తున్నాం అన్నమాట. సో అందుకోసమని వినాయక స్వామి విగ్రహాన్ని కూడా తెప్పించి దాన్ని కూడా నూనె రాసి పూజ చేసి ప్రతిష్టాపన చేస్తున్నాము. వినాయక స్వామి కోసం ఆల్రెడీ ఒక గుడి లాగా కట్టేశారనమాట. చెవిరెడ్డి I mean మా మాజీ ఎమ్మెల్యే గారు కట్టించారు. సో అక్కడ వినాయక స్వామి విగ్రహ ప్రతిష్టాపన చేయాలని అయితే ఇదంతా చేశాము. ఇంకా అది అయిపోగానే నైట్ ఊరేగింపు చేయాలని ఊరు పిల్లలు, యూత్ పిల్లలందరితో ఇలా రెడీ చేసి అందరూ ఊరేగింపుకైతే రెడీ అవుతున్నారనమాట. మరోపక్క పదకొండు బిందెలతో పూజలు చేయాలని చేస్తున్నారు ఇలాగా.
అమ్మవారిని ఊరేగించడానికి తీసుకెళ్తున్నారనమాట బండిలో. ఇంటింటికి వెళ్ళి పూజలు చేసుకొచ్చేసరికి స్వామివారు నన్ను అష్టదళ పత్రం వేయమని చెప్పారు. యాక్చువల్లీ నాకు ఇది రాదు, అంటే ఇలా వేస్తారని తెలుసు కానీ ఇంతవరకు ఎప్పుడు వేయలేదు, ఫస్ట్ టైం వేసానమాట. అది కూడా స్వామి వాళ్ళు చెప్తా ఉన్నారు ఎలా వేయాలని చెప్పి. ఓకే, నేను ఇలా అయితే వేసేసిన తర్వాత దీని మీదే పూలంతా పరిచేశారు. ఆ తర్వాత బలిపీఠము, అమ్మవారి సింహము అండ్ అమ్మవారి విగ్రహము, వినాయక స్వామి విగ్రహం మొత్తాన్ని తెచ్చి వీటి మీద పెట్టి పూజ చేశారనమాట. సో అదనమాట జరుగుతుంది ఇప్పుడు.
విగ్రహ ప్రాణప్రతిష్ఠ ఎర్లీ మార్నింగ్ చేశారంట, ఎవరు చూడకముందు. ఇంకా వినాయక స్వామి ప్రాణప్రతిష్ఠ కూడా చేసేసిన తర్వాత అందరితో అభిషేకం చేపించారు. ఈ కార్యక్రమానికి నేను రాలేకపోయాను. ఇంకా బుధవారం పొద్దున్న ప్రాణప్రతిష్ఠ అయిపోయిన తర్వాత
శ్రీ రాజరాజేశ్వరి పీఠాధిపతి గారైన మూర్తి స్వామి గారు మా ఊరికి వచ్చారనమాట.
వారికి ఆహ్వానం పలకడం కోసం ఈ ఏర్పాట్లు అన్నమాట. ఊరంతా రోడ్ మొత్తం ముగ్గులేశారు అందరూ కలిసి. ఈ ప్రోగ్రాం మొత్తాన్ని నేను మిస్ అయిపోయాను ఇంట్లో పనులు ఉండడం వల్ల, మరియు ఆ రోజు పూజారులకి మా ఇంట్లో విందు పెట్టడం వల్ల నేను వంటల కార్యక్రమంలో ఉండిపోయాను. అందువల్ల ఇదంతా నేను మిస్ అయిపోయాను అనమాట.
ఇంకా స్వామివారు వచ్చే టైంకి నేను అక్కడికి వచ్చాను. ఆయన విలువైన సమయాన్ని మా కోసం కేటాయించి విలువైన మాటలు మాకు బోధించారు. కొన్ని కొన్ని వాటిని చెప్తే నమ్మలేం, కళ్ళతోనే చూస్తే నమ్మగలం. అలాంటి వాటిలో ఆయన ఒకటి మాకు నిరూపించారనమాట. ఆయన చెప్పినప్పుడు నాకు ఓకేనా నమ్మచ్చా అనిపించింది. కానీ తర్వాత నేను నిజంగానే చూశాను. ఆ తర్వాత నమ్మాలనిపించింది. ఏం జరిగిందో షార్ట్గా చెప్పేస్తాను. స్వామివారికి ఆపోజిట్ వాళ్ళు ఛాలెంజ్ వేశారంట కత్తుల మీద నడవాలని. నేను కూడా మనిషినే కదా, ఎలా నడుస్తానని దే అమ్మవారి మీద భారం వేసి నడిచారంట. తర్వాత స్వామితో ఉన్న అనుచరులు ఆ వీడియో మాకు చూపించారు. అది చూస్తే నిజంగా ఆశ్చర్యం వేసింది అనమాట.
అదంతా
అమ్మవారి మహిమలు అనమాట. సో ఇంకా స్వామివారు వచ్చి వెళ్ళిన తర్వాత ఆఫ్టర్నూన్ పైన మళ్ళీ ఒక హోమం అయితే జరిపించారు పూజారి గారు. ఇంకా అంతా అయిపోయింది. ఈవినింగ్ పొంగళ్ళు పెట్టుకున్నామంటే ప్రాణప్రతిష్ఠ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో సాయంత్రం అయితే పొంగళ్ళకంతా రెడీ చేసుకున్నాము. పొంగళ్ళంతా పెట్టేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ పూజ ఉంటుంది. ఇదే లాస్ట్ పూజ అనమాట. ఈ ప్రాణప్రతిష్ఠకి ఎండ్ అయిపోయినట్టే. ఈ రోజు నుండి నలభై ఒక్క రోజుల వరకు ఊర్లో ఎవరు నాన్ వెజ్ తినకూడదు, బయటికి వెళ్ళకూడదు, వెళ్ళి అక్కడ నిద్ర చేయకూడదు బయట అని చెప్పారు అని చెప్పి రూల్ పెట్టారు.
అండ్.
కానీ ఇక్కడ ఏమంటే ఈ పూజ అయిపోయిన తర్వాత మరుసటి రోజు వెంటనే నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరేసాను. అంటే అప్పుడే అన్నయ్య పెళ్ళి ఉందన్నమాట. సో చాలా డేస్ అయిపోయింది, ఇన్ని రోజులు కుదిరింది నాకు ఈ వీడియో పెట్టడానికి. ఇంకా నాన్ వెజ్ అయితే తినలేదు, కానీ బయట వెళ్ళడం అయితే అందరూ చేసేసారు. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది.
ఇంతకీ నేను అమ్మవారిని చూపించలేదు కదా, చూడండి కొత్త అమ్మవారు చాలా అందంగా ఉన్నారు కదా. ఇంకా చాలా మార్పులు చేర్పులు చేయాలి. ఈ నలభై ఒక్క రోజులు అందరూ పూజలు చేసిన తర్వాత కుంభాభిషేకం అనేది చేస్తారు.
ఇంకా అమ్మవారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ అయితే చాలా బాగా జరిగింది. ఈ నలభై ఒక్క రోజులు ప్రతి రోజుకి ఇంటికొకరు చొప్పున, అంటే మాది చాలా చిన్న ఊరు అనమాట. ఓన్లీ ఫార్టీ ఫైవ్ హౌసెస్ ఉంటుంది అంతే. సో రోజుకొకరు పూజ చేయాలి. ఆ తర్వాత లాస్ట్లో కుంభాభిషేకం ఉంటుంది.
ఇప్పటికే చాలా.
చాలా లేట్ అయిపోయింది. ఆ కుంభాభిషేకం వీడియో కూడా తొందరగానే అప్లోడ్ చేసేస్తాను. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. పూజ అయిపోయింది, అందరం ఇంటికి వెళ్ళిపోతున్నాము. సో ఇంకా వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ చాలా బాగా జరిగింది. మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎవరైనా నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.